జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని మారుతినగర్ పంచముఖ ఆంజనేయ స్వామి రవీంద్రనాయక్ దేవాలయ సమీపంలోని ఆరోగ్య ఉప కేంద్రాన్ని ఆరోగ్య ప్రధానాధికారి రవీంద్రనాయక్ తనిఖీ చేశారు. ఇంజెక్షన్ డ్రెస్సింగ్ గదిని, లాబొరేటరీ, రోగులకు మందులిచ్చే గదిని తనిఖీ చేశారు. వైద్య సేవలు రోగులకు అందించడానికి వైద్య సిబ్బంది నిరంతరం అందుబాటులో ఉండాలని సూచించారు. తనిఖీ చేసే సమయంలో వైద్యులు, సిబ్బంది వెంకటరమణ, చందుమోహన్ రెడ్డి, మంజుల, రజిత, శ్రీలత, రమ, స్వప్న, నిర్మల, రాయమ ఉన్నారు.
ఓకేనా? ఓకే, సరేనా? సిస్టర్ ఉన్నాయి, సిస్టర్ డిజైన్ చేశారు. గుర్తుపెట్టుకోండి, ఏం పర్వాలేదు, అవన్నీ మేము గమనంలోకి తీసుకున్నాము. మీరు చెప్పే మాటలన్నీ, ఎందుకంటే నేను ఎన్నోసార్లు మీటింగ్ అటెండ్ అయ్యాను, మీకు తెలియదు. నేను ఆల్ అసోసియేషన్స్ అటెండ్ అయినాను, వాళ్ళ వాళ్ళ బాధలు సాధకాలు అన్నీ విన్నాను. అంటే నాకు తెలియదు కాదు. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీ బాధ సాధకాలు నాకు తెలుస్తాయి కదా. ఏం తీసుకోవాలి? చిన్న తక్కువ ఉన్నది తప్పు ఇవ్వండి, ఎందుకంటే నేను అది వేస్ట్ అవుతుంది ఎక్కువ కాదు.
కొద్ది కొద్దిగా
ఇక్కడే
రైట్ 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 మాట్లాడుకుంటాం.
విజిట్లో భాగంగా వచ్చాను. సో నేను కేశవపట్నం, శంకరపట్నం పిఎస్సి చూశాను. తర్వాత ఒక సబ్ సెంటర్ని కూడా చూడాలనుకున్నాను. సో జమ్మికుంట ఆయుష్మాన్ ఆరోగ్య మందిరే సబ్ సెంటర్ అంటే దాని పేరు ఇప్పుడు ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్. దీంట్లో మనం పన్నెండు రకాల సర్వీసెస్ ఇస్తాము. మీరు ఇవన్నీ ఒకసారి టైం ఉన్నప్పుడు మీరు కనుక చూస్తే అవి కూడా రాయబడి ఉన్నాయి. సో దాంట్లో ఏంటంటే గర్భంలో బిడ్డ వచ్చిన దగ్గర నుంచి, తయారైన దగ్గర నుంచి, న్యూ బోర్న్, ఇన్ఫాంట్, తర్వాత children, child age, adolescent age, తర్వాత ఫ్యామిలీ ప్లానింగ్, కాంట్రసెప్టివ్స్, ఆ తర్వాత national health programs. National health programs అన్నీ కవర్ అవుతాయి. Maternal and child health and nutrition, తర్వాత చైల్డ్ హెల్త్ అండ్ ఇమ్యునైజేషన్, తర్వాత national programme for tuberculosis elimination programme అంటాం దాన్ని, ఎన్టీఈపీ అంటాము. ఎన్వివిడిసిపి, దాంట్లో మనం vector borne diseases programs, leprosy eradication programme.
అది తర్వాత మనం ఎన్పిసిబి అని చెప్పేసి కండ్లకు సంబంధించిన program, N P C B National Programme for Control of Blindness, communicable diseases, తర్వాత నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్. నాన్ కమ్యూనికేబుల్లో మీకు హైపర్ టెన్షన్, డయాబెటీస్, తర్వాత stroke, cancer, palliative care, oral health, tuber ట్యూబర్క్యులోసిస్లో tobacco control programme కూడా ఒకటి ఉంది ఎన్సిడిలో, tobacco national tobacco control programme. తర్వాత మీకు మెంటల్ హెల్త్ వస్తుంది. తర్వాత మనకి ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఇవన్నీ సర్వీసెస్కి అదనంగా కూడా మనకి కంటి చెకప్, తర్వాత మెంటల్ హెల్త్, తర్వాత ఈఎన్టీ, ఇవన్నీ కూడా. సో అంచెలంచెలుగా మనం చూస్తే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ are sub centre నుంచి next P H C level, next C H C level, next area hospital level, next district hospital level, next tertiary hospital level, ఇన్ని అంచెలు ఉన్నాయి మనకి. సో స్లోగా మనం పాత రోజులు ఒక ఇరవై సంవత్సరాల క్రితం మీరు చూస్తే మనం అందరం చూస్తుంటాం. అప్పుడు సబ్ సెంటరు, పిహెచ్సి, తర్వాత డిస్ట్రిక్ట్ హాస్పిటల్, ఆ తర్వాత మనకి ఏరియా హాస్పిటల్ కాన్సెప్ట్ వచ్చింది, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ వచ్చింది. టీపీహెచ్లోనే కమ్యూనిటీ హాస్పిటల్స్ అంటుంటాయి. ఇప్పుడు వైద్య విధాన పరిషత్లో కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ అని వచ్చినాయి. Difference. So time to time చాలా మార్పు వస్తుంది. మీరు కూడా మీరు కూడా టైం టు టైం చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. స్టాఫ్ కూడా చూడండి, ఇది ఎన్క్వాస్ సర్టిఫైడ్ అని తెలియదు నాకు, ఎన్కాస్ సర్టిఫైడ్ ఇది నైంటీ త్రీ పర్సెంట్ వచ్చింది వీళ్ళకి, అంటే డెడికేటెడ్ స్టాఫ్ ఉన్నారు. సో మీరు, నేను, మనం అందరం అందరూ కూడా డెడికేటెడ్ స్టాఫ్ ఉండాలని, సర్వీసెస్ అన్నీ కూడా మనం టైం టు టైం మంచిగా ప్రొవైడ్ చేయాలని, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా. హెల్త్ అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. ఆరోగ్యం బీదవాడికైనా, ధనవంతుడికైనా, కార్పొరేట్ స్థాయిలో ఉన్న వాళ్ళకైనా ఆ హెల్త్ లేనిది ఏది కూడా దానికి ఒక అర్థం అనేది రాదు. అర్థవంతమైన జీవితం మనం గడపాలంటే హెల్త్ is ముఖ్యం. దాంట్లో భాగంగా మనం ప్రోయాక్టివ్గా ఉంటూ స్టాఫ్, డెడికేటెడ్ స్టాఫ్, మా డిఎంఎన్హెచ్ఓ గారు, డెప్యూటీ డిఎంఎన్హెచ్ఓ గారు, తర్వాత మా medical officer of this Vavilala P S, ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఎంఎల్హెచ్పి గారు, సూపర్వైజర్ గారు, ఏఎన్ఎంస్, మా ఆశాస్, మా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసరు, మా సిహెచ్ఓ, వీళ్ళందరూ అందరూ బాగా పనిచేస్తున్నారు. ఎక్కడ కూడా గ్యాప్ వస్తే మీరు కూడా ఒక మంచి ఉద్దేశంతో మాకు చేరవేస్తే వాటిని మేము నివృత్తి చేసుకొని ఇంకా ప్రమాదంగా సర్వీసెస్ ఇవ్వడానికి మాకు కూడా మీరు ఇచ్చే ఎనర్జీ అవుతుంది. సో దయచేసి ఆ కోణంలో మనం కలిసి పనిచేసుకొని మీ ఆ కోఆపరేషన్ అనేది మాకు చాలా ముఖ్యం, మీరు చేస్తున్నారు. సో మీ అందరికీ, మా స్టాఫ్కి ధన్యవాదాలు. ఈరోజు ఇటు ఈ ప్రాంతానికి వచ్చినందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. Thank you.